నమస్తే, welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు మేష రాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, జూన్లో మేష రాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుందో చూస్తాం. మేష రాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? Please angels give me accurate reading for మేషరాశి. మీ ప్రజెంట్ సిచ్యువేషన్, మేషరాశి వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్, మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్. మీరు మీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉన్నారు, మీ పార్ట్నర్ తన వర్క్ తను చేసుకుంటా ఉన్నారు, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఫీల్ అవుతా ఉన్నారు ఈ పక్క వేస్తాను. And the sun card, queen of cups, queen of swords and four of swords. ఇక్కడ మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? Knight of cups and the moon card, wheel of fortune, nine of cups. ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్లో ఇద్దరు ఉండొచ్చు, ఇద్దరున్నారు, ఏదో తన విష్ ఫుల్ఫిల్మెంట్ అయింది అనుకుంటున్నారు, కానీ ఎవరితోనూ కాంటాక్ట్లో లేరు. మీ పార్ట్నర్ సపరేషన్లో ఉన్నారు. తనకు అవసరం లేని వాటిని కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని చాలా డెడికేషన్గా ప్రేమిస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ మీరేమంటే మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాలనుకుంటున్నారు, మనసులో బాధపడుతున్నారు. మీ పార్ట్నరే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీతో ఉంటే లక్కీ టైం ఉన్నట్టే అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య కార్మిక్ బాండ్ ఉంది. మీ పార్ట్నర్ ఎక్కడికి వెళ్ళరు, మీ దగ్గరికే వచ్చేస్తారు. మీ పార్ట్నర్ ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పార్ట్నర్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీ గురించి అబ్సెషన్లో ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు. అండ్ ఓవర్ ఫిజికల్ అట్రాక్షన్ అయితే స్ట్రాంగ్గా ఉంది. మీ దగ్గరకు రావాలనుకుంటా ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీరు మీ పార్ట్నర్ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు? మీరు రీయూనియన్ కావాలనుకుంటా ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ని మీరు డెడికేషన్గా లవ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయేమో అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఎమోషనల్ అటాచ్ అయిపోయి ఉన్నారు మీ పార్ట్నర్కి. ఓకే, మీ పార్ట్నర్ మీరు ఇంకా ప్రేమిస్తూ ఉన్నారు, తనతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, తన డెడికేషన్గా లవ్ చేస్తున్నారు, కానీ తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అందుకే మీ పార్ట్నర్ మీతో మాట్లాడటం లేదు అని మీరు అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఏమంటే తన వర్క్లో బిజీ అయిపోయినారు, అందుకే తను చాలా బిజీగా ఉన్నారు. కానీ తను మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, కానీ మీ గురించే తను ఆలోచిస్తున్నారు, స్టక్ అయిపోయినారు, కానీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తన లైఫ్లో ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే వాళ్ళని కట్ ఆఫ్ చేసేసి మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. What is your partner past, present, future?
What is your partner past, present, future? వా, పాస్ట్లో మీ ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది, ఇప్పుడు ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. ఫ్యూచర్లో తన ఎనర్జీలో తను ఉండబోతున్నారు. తను ఎవరిని ఫాలో చేయరనమాట. మీ ఎనర్జీ, మీరు తనకి ప్రేమ ఇచ్చారు, ప్రపోజ్ చేశారు. ఇప్పుడైతే మీరు టెరో రీడర్స్ని, ఆస్ట్రాలజర్స్ని అడుగుతూ ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. ఫ్యూచర్లో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు మీరు కూడా. అండ్ ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి, ఏమవుతుంది? ఇద్దరు మీరు మీ మనీ మేకింగ్లో మీరు ఫోకస్గా ఉన్నారు, మీ పార్ట్నర్ తన ఎనర్జీలో ఉన్నారు. ఎవరు ఈ రిలేషన్షిప్ గురించి ఇద్దరికీ ప్రేమ ఉంది, కానీ ఇద్దరు యాక్షన్ తీసుకోవటం లేదు. అవుట్కమ్ ఏంటి ఈ రిలేషన్షిప్ అవుట్కమ్? కలుసుకుంటారు, కలుసుకుని దానికి ప్లాన్ వేస్తారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? మిమ్మల్ని బ్లాక్ పెట్టేసి ఉండొచ్చు, నో కార్డ్ వస్తూ ఉంది. కానీ మీ పార్ట్నర్కి మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనే ఉంది. మీ పార్ట్నర్ ఒకవేళ వస్తే ఎన్ని రోజుల్లో మీ దగ్గరకు వస్తారు? 4 నెంబర్ వచ్చింది. 4 అవర్స్ 4 డేస్లో మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావచ్చు. మేష రాశి వాళ్ళకి ఇది జూన్ లవ్ రీడింగ్ అనమాట. అండ్ ఇది 4 డేస్ కావచ్చు, 4 వీక్స్ కావచ్చు. ఓకే, మీ పార్ట్నర్ మిమ్మల్ని లైఫ్ లాంగ్ మీతో, మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? Maybe card, yes, solid offer. Maybe card, yes card, yes card. Solid offer ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మీ లవ్ లైఫ్ ఎలా ఉందో చూస్తాం. మేష రాశి వాళ్ళకి జూన్ మంత్లో లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి పొజిషన్కి వస్తుంది అంటే ఇద్దరు ఇక్కడ యాక్షన్ తీసుకోవటం లేదు, కానీ తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు, స్లోగా తీసుకుంటారు. Retreat, it's time to disconnect from the world. మీ ఇద్దరు కలిసి ఎక్కడికన్నా ట్రావెల్ చేయొచ్చు అని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. Soulmate, yes, this is your soulmate. మీరు సోల్మేట్ కనెక్షన్లో ఉన్నారు. మీరు జూన్ మంత్లో మీ ఇద్దరు కలిసి మీట్ అవుతారు, ఎక్కడికన్నా ట్రావెల్ చేస్తారు. ఓకే, అండ్ మీ పార్ట్నర్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? మేష రాశి వాళ్ళ పార్ట్నర్ మేష రాశి వాళ్ళతో ఏం చెప్పాలనుకుంటున్నారు? Support, I am always with you in your difficult time. నీ కష్టకాలంలో కూడా నేను నీకు సపోర్ట్గా ఉంటాను అని చెప్తా ఉన్నారు. అండ్ తనకి I'm busy with other responsibilities, you need to accept it. నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, దాన్ని నువ్వు అంగీకరించాల్సిందే అని మీ పర్సన్ మీకు మెసేజ్ ఇస్తూ ఉన్నారు. మీ పర్సన్ మనసులో మీరంటే చాలా ప్రేమ ఉంది. తను మీ దగ్గరికి రాలేకపోతూ ఉన్నారు, కానీ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు.
మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ ఈ రిలేషన్షిప్ అనవసరంగా బ్రేకప్ అయిపోయింది, ఎండ్ అయిపోయింది అని అనుకుంటా ఉన్నారు. కానీ తన మనసులో అయితే మీకు ఎప్పుడు తన హెల్ప్ కావాలన్నా తను మీకు హెల్ప్ చేసేదానికి రెడీగా ఉన్నారు. తను తన ఎనర్జీలో ఉన్నారు. తను ఇప్పుడైతే మిమ్మల్ని చేసి చేయడం లేదు, ఎందుకంటే తనకు చాలా బాధ్యతలు ఉన్నాయి. అందుకని అదంతా క్లియర్ చేసుకొని మీ దగ్గరకు రావాలి. తనైతే మీ సోల్మేటే. మీరిద్దరూ ఈ జూన్ మంత్లో మీరిద్దరు కలుసుకునే దానికి అవకాశం ఉంది. మీరిద్దరు ఏదన్నా ఒక షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీరిద్దరు కలుసుకునే దానికి జూన్ మంత్లో అవకాశం ఉంది. Okay friends, this the reading for Aries people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.